సో ఫ్రెండ్స్ ఫుల్ వర్షము, గోవాలో అయితే ఉన్నాం ప్రజెంట్. సో మనకైతే ఇక్కడ ఆ పక్క రూట్ నుంచి ఈ పక్క రావాలంటే సో ఇక్కడ ఈ ఈ రివర్ అనేది దాటాల మనము. సో వెహికల్స్ అనేది చూడండి, ఈ బోట్లో తీసుకోపోతున్నారు చూడండి వెహికల్స్. చాలా సూపర్గా ఉంది క్లైమేట్ అయితే. బట్ ఏంటంటే మిడిల్లో చూడండి బోట్లతోనే పోతున్నారు అందరూ. సూపర్ లొకేషన్ కదా. చూడండి భారీగా వర్షం పడుతుంది. సో వెహికల్స్ అందరూ అందరూ ఆ పక్క నుంచి ఈ పక్క పోవాలంటే కంపల్సరీ ఈ బోట్లోనే తీసుకుపోతున్నారు చూడండి. భారీగా వర్షం పడుతుంది. చుట్టుపక్కల చూడండి లొకేషన్
ఏయ్, అది తీసుకొని హోటల్ అని చెప్పు, రెస్టారెంట్ హోటల్.
చూడండి లాంగ్లో ఇది వచ్చేసి హోటల్ ఉంది. ఆ బోట్లో చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి చాలా లోతైన ప్రాంతం ఇది. సో పైన కూడా పోవచ్చు మనము. చూడండి ఆ పక్క రూట్కి వదలడానికి వెళ్తాను చూడండి ఆ పక్క కూడా. సో ఇది వచ్చి మా ట్రావెలర్. సో ఇది చూడండి పోతుంది. హ్యాపీ, అసలు ఫుల్ వర్షం పడుతూనే ఉంది అబ్బా గోవా. సో మొత్తానికి ఎట్లుంది నీకు ఇక్కడ?
మస్తుగా ఉంది అనిపిస్తుంది ఫ్రెండ్స్.
సూపర్ ఉంది కదా, లైఫ్ లో అన్ని ఎంజాయ్ చేస్తున్నారు కదా.
సూపర్ సూపర్, ఎంజాయ్ చేయాలి.
సో మొత్తానికి చూడు ఇప్పుడు చాలా లోతైన ప్రాంతం కదా ఇది. సో ఫ్రెండ్స్ ఇది చూడండి నేను పోతున్న మిడిల్లో చాలా లోతైన ప్రాంతం ఇది. మీకు ఈ పక్క కూడా చూపిస్తాను చూడండి, వాన పడుతుంది. మనం వచ్చి ఆ పక్క కాడికి వెళ్ళాలి ఇప్పుడు. సో ఇటు పైన వచ్చి డ్రైవింగ్ చేస్తాను చూడండి చూడు, హాయ్ బ్రో. సో పైన కూడా పోదాం, చూపిస్తాను పైన కూడా వెళ్ళేసి. సో డ్రైవర్ వచ్చేసి మనకి ఇక్కడ డ్రైవ్ చేస్తున్నారు చూడండి. సో అన్న వాళ్ళు అయితే డ్రైవ్ చేస్తున్నారు, మనము చూద్దాము ఈ బోట్ని. ఇంకా మనమైతే ఇటు ఇంకో బోట్ పోతాం చూడండి. పెద్ద పెద్ద బ్రిడ్జ్లు వేపిస్తే ఈ పక్క నుంచి ఆ పక్క ఈజీగా వెళ్ళిపోవచ్చు, కానీ ఇక్కడంతా బోట్లోనే పోవాలంట. చూడండి ఇది తిరుగుతా అంటారు చూడండి చైన్లు కూడా. ఇక్కడ పైన వచ్చేసి అన్న వాళ్ళు డ్రైవ్ చేస్తాను కాబట్టి నీట్గా చేస్తాను. వచ్చేస్తాం ఫ్రెండ్స్ మొత్తానికి. ఇంతవరకు ఆడున్నాం మనము, ఆ లాస్ట్లో ఉంటాం ఇంతవరకు. ఇప్పుడైతే వచ్చేస్తాం చూడండి ఈ పక్క. బట్ ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా మనకైతే బోట్స్ చాలా ఉన్నాయి ఆ పక్క కాపాడడానికి. వచ్చేసినాం కదా, ఫుల్ వాన అయితే పడుతుంది.
సో మొత్తానికి అయితే ఇంక వెహికల్స్ వెళ్ళిపోతాయి చూడండి, వెహికల్స్ అయితే వెళ్ళిపోతున్నాయి. జర్నీ చాలా సూపర్గా ఉంది బాబు. సో మొత్తానికి అయితే టీం అయితే అందరు దిగేసినారు. ఎందుకంటే చాలా జాగ్రత్తగానే ఉండాలి మనము, ఎందుకంటే కింద అనేది స్ట్రక్ అయిపోయింది. సో ఇదే ఏదన్నా మిడిల్లో జరిగితే కష్టం కదా, సో సేఫ్గా చూసుకోవాలి ఏదన్నా కానీ. సో ఈ లొకేషన్ చూడండి, చాలా సూపర్గా ఉంది కదా లొకేషన్ అయితే. సో దీని ప్రకారం బోట్ అనేది ఇంకా వెనకాల రావాలా. సో ఇప్పుడైతే ఈజీగా వచ్చేస్తుంది అట్లా. సో ఇంతవరకు వాళ్ళు ఈడి వరకు రాలే, అందుకు స్ట్రక్ అయిపోయింది. ఇంకా ఓకే వచ్చేసినాము, ఇంకా మళ్ళీ పోవడమే ఇక.